Friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. ఇప్పుడైతే మనం ఉన్నామండి Guntur city market Surat Bombay discount store లో. చాలా నుంచి రిటైల్ వీడియో అడుగుతున్నారు. ఇప్పుడే బేల్ వచ్చింది. ఏం బేల్ వచ్చిందంటే సంక్రాంతికి వస్తున్నాం శారీస్ లో మిల్కీ వైట్ అండ్ మనకి pink colour combination full stock వచ్చిందండి. అది కూడా రిటైల్ వీడియో అనమాట. విత్ మనకి వచ్చరికి ప్యూర్ ఫస్ట్ క్వాలిటీ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, మనకి మంచి సాటిన్ పట్టా బార్డర్ అండ్ మనకి సిల్వర్ జెరీ లైన్స్, పింక్ మనకి క్రీమ్ వైట్ మీద మనకి పింక్ కలర్ కాంబినేషన్ విత్ మనకి సారీ అంతా కూడా మంచి హెవీ క్వాలిటీ. ఇదిగోండి, మనకి వచ్చరికి పళ్ళు మీద ఏమో ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. కిందే మీకు వచ్చరికి ఇలా బ్లౌజ్ మీద కూడా మనకి వచ్చరికి జెరీ లైన్స్, చాలా హెవీ క్వాలిటీ అండి. జస్ట్ సింగిల్ తీసుకోవచ్చు. మీకు ప్రైస్ వచ్చేసరికి ₹330 అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. ఫుల్ స్టాక్ ఉందండి, ఫుల్ స్టాక్ ఉంది. ఇదే కలెక్షన్ ఎవరికైనా హోల్సేల్ గా కావాలి అన్నా ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. కలెక్షన్ మాత్రం బెస్ట్ కలెక్షన్ అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి. వెరీ వెరీ ఫైన్ క్వాలిటీ అయితే ఉందన్నమాట. Guntur city market Surat Bombay discount store.